రేపు మాజీ సీఎం వైఎస్ జగన్ అనకాపల్లి జిల్లా పర్యటన ఖరారైంది. అనకాపల్లి జిల్లా మరకవారపాలెం నిర్మాణంలో ఉన్న మెడికల్ కళాశాలను పరిశీలించనున్నారు. తాజాగా జగన్ పర్యటన షెడ్యూల్ విడుదల చేశారు. రేపు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు తాడేపల్లిలోని తెర నివాసం నుంచి బయలుదేరతారు. తొమ్మిది గంటల యాభై నిమిషాలకు గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. పది గంటల పదిహేను నిమిషాలకు గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి పదకొండు గంటలకు విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకుంటారు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరతారు. రెండు గంటలకు అనకాపల్లి జిల్లా మరకవరపాలెం చేరుకుంటారు. అక్కడ నిర్మాణంలో ఉన్న మెడికల్ కళాశాలను పరిశీలిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు తిరిగి అక్కడి నుంచి బయలుదేరతారు. నాలుగు గంటల పదిహేను నిమిషాలకు విశాఖపట్నం విమానాశ్రయానికి చేరుకుంటారు. నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు అక్కడి నుంచి బయలుదేరి ఆరు గంటలకు బెంగళూరు వెళ్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటన షరతులతో కూడిన అనుమతి కూడా లభించింది. రూట్ మార్చి పద్దెనిమిది కండిషన్లతో పోలీసులు అనుమతిచ్చారు. పోలీసులు ప్రతిపాదించిన మార్గంలోనే జగన్ పర్యటన నిర్వహించేందుకు వైసీపీ నాయకత్వం అంగీకరించింది. ఈ అంశంపై మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోంది. స్టీల్ ప్లాంట్ కార్మికులను జగన్మోహన్ రెడ్డి కలవకుండా చూసేందుకు పోలీసులు రూట్ మార్చారు. భద్రత, టూర్ ఏర్పాట్లపై పోలీసులకు అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. ఎయిర్పోర్ట్ నుంచి మేము ప్రతిపాదించిన మార్గం కాకుండా ప్రత్యామ్నాయ మార్గంలో అనుమతిస్తున్నట్లు తెలిపారు.